నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం మందారిపేట గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యేకు గ్రామస్తులు, నాయకులు శాలువాలు కప్పి స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. రైతులు మద్దతు ధర పొందాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రానికి వరి ధాన్యాన్ని తీసుకొని రావాలన్నారు. దళారులను నమ్మి మోసపోకుండా జాగ్రత్త పడాలని రైతులకు సూచించారు. ధాన్యం తీసుకురాబోతున్న రైతులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులకు తగిన ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అక్కడున్న వివిధ శాఖల అధికారులకు ఆదేశించారు. కొనుగోలు ప్రక్రియ సాఫీగా సాగేలా అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ నేతలు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు ఉన్నారు.
ఎండాకాలం అంటే తేమ కరెక్ట్గానే ఉంటుంది. అందుకే ఇది చూడాలి, అది మెయింటైన్ చేయాలి. వాడు 18 పెట్టినా 15 పెట్టినా గంటకు అదే కదా లెక్క. వాడు 15 పెడితే వానికి డీజిల్ మిగులు. ఈరోజు మాందార్పేటలో ఐకేపీ ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులకు అదేవిధంగా కొనుగోలు కేంద్రం నడిపేటువంటి ఐకేపీ డిఆర్డిఓ నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఏదైతే రైతు సోదరులు కూడా గమనించాలి, మీరు వరి కోత మిషన్ 18వ నంబర్ పెడితే తాలు రాదు. తేమ శాతం 17 ఉండే విధంగా తాలు లేకుండా మట్టి లేకుండా మీ కాంటాక్ట్ తీసుకొస్తే 40 కిలోల 650 గ్రాములే జోకాలి. ఇంత గనక ఎక్కువ జోకితే వాళ్ళ డిఆర్డిఓ మీద చర్యలు ఉంటాయి ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రైస్ మిల్లర్ కూడా 40 కిలోల 650 గ్రాముల కంటే 1 కిలో కట్ చేసిన రైస్ మిల్లర్ చర్యలు ఉంటాయి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ సరైన సమయంలో లిఫ్ట్ చేయకపోతే మేము కలెక్టర్లతో సమావేశం పెట్టాం. ప్రభుత్వము కఠినంగా చెప్పడం జరిగింది, సకాలంలో లారీలు వచ్చి లిఫ్ట్ చేయాలి, లేకపోతే బ్లాక్ లిస్ట్లో ఆ యొక్క మరి కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టడమే కాకుండా నెక్స్ట్ వచ్చేసారి ఒక దరఖాస్తు పెట్టుకోవడానికి అనర్హత వేటు కూడా వేయడం జరుగుతుంది. రైతు సోదరులకు ఎలాంటి నష్టం జరగకుండా ఈ విషయాలు పాటించి సకాలంలో వెంటనే అది చేయాలి. రైతు కూడా ఏదైతే ట్యాబ్లో ఎంట్రీ చేసిన తర్వాత రైతు కాంటా అయిపోయిన తర్వాత 40 క్వింటాలు అయితే 40 క్వింటాలు ఎంట్రీ చేసి ట్రక్ షీట్ రిసీట్ చింపేసి రిసీట్ తీసుకొని రైతు వెళ్ళిపోవాలి. ఈ వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులకు వడ్లు పోయినా పోకున్నా ఇక్కడ మొలకలెత్తినా ఇబ్బంది వచ్చినా కూడా రైతుకు సంబంధం లేదు. ఏదైతే డిఆర్డిఓ ప్రాజెక్ట్ దగ్గర ఐకేపీ వాళ్ళు కానీ, అదేవిధంగా మిల్లు పోతే మిల్లు కానీ, మిల్లర్లు కూడా ఒకటే అంటారు, నాకు అలాట్మెంట్ అయిపోయింది నేను దించుకోను, 3 కిలోలు అయితే దించుకుంటా, 2 కిలోలు అయితే దించుకుంటా అన్న రైస్ మిల్లర్ల మీద కూడా రైస్ మిల్ వెంటనే సీజ్ చేస్తాం. కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవన్నీ.